Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కొద్దిగా మినపప్పుతోటే మసాలా గారెలు చేస్తున్నాం. చూడండి, కొద్దిగా నేను చిన్న కప్పుతో 2 కప్పులు నానబెట్టాను. ఇందులోకి మనం మసాలా చేసుకోవడానికి చూడండి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక అంగుళం, 2 ఆనియన్స్ వేసాను. అలాగే 2 చిన్న పచ్చిమిర్చి వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర వేస్తున్నాం. ఇందులో మిరియాలు కూడా వేసుకోవచ్చు, వాతం లేకుండా ఉంటుంది, మంచిది ఆరోగ్యానికి. ఓకే, ఈలోపు నేను తగినంత ఆయిల్ వేసి మరగబెడుతూ ఉన్నాను. ఏంటి ఇలా కచ్చపచ్చగా కారు వస్తుంది. ఇలా కచ్చపచ్చగా నేను వేసాను. వడలోకి కచ్చపచ్చగా వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం మాత్రం కొంచెం మెత్తగా మెదగనండి, బాగుంటుంది. ఓకే, అల్లం ముక్కలు కావాలంటే మెదకపోతే తీసి మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఈ మినప్పప్పుని కొద్దిగా ఉప్పేసి కల్లుప్పు వేస్తాను. చూడండి, కొంచెం కల్లుప్పేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. ఓకే అండి, ఇలా కొంచెం అనుకుగా వచ్చింది చూడండి, మెదు వడలాగా వస్తుంది, ఏం పర్వాలేదు. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మెత్తగా మొత్తం కలిపేసుకుందాం. చూడండి, కొంచెం పిండేసి చూస్తాము. ఓకే, వేడైంది సూపర్గా. ఇప్పుడు మనం ఒక చిన్న పాలిథిన్ కవర్ లాంటిది తీసుకొని దీనిని ఇలా వడల్లాగా వత్తి ఇలా వేసేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే, నాకు కొంచెం పిండి అనుకైంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం సోడా ఉప్పు కలపం కాబట్టి మీరు కొంచెం కావాలంటే గట్టిగానే చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మనం ఆనియన్ వేసాం కాబట్టి అలా ఎర్రగా వచ్చాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఓకే, బాగా కాలేయండి, తీసేద్దాం ఇప్పుడు మనము. చూడండి, మా పాప ఇలా డెకరేట్ చేసింది, ఎన్ని పేపర్లు వేసిందో చూడండి. ఆయిల్ బాగా పీలుస్తుందని నూనె వడారిన తర్వాత మనం ఇలా తీసి ఇలా వేసుకుందాం.
టేస్ట్ చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. స్మెల్ భలే బాగుంది, ఆనియన్ స్మెల్ వస్తుంది. ఓకే ఓకే అండి, వేడి వేడి మన మసాలా గారె రెడీ. మసాలా అంటే మినపప్పుతో మసాలా గారె అండి. రెడీ అయిపోయింది, తినేద్దాం. ఇందులోకి పచ్చిమిర్చి చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఓకే అండి, సూపర్గా ఉంది నా వడ. మీరు కూడా ఇలా కావాలంటే చేసుకోండి, తినండి. నా Vijaya Telugu ఛానల్ని మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.